జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ అందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ముఖ్యంగా మన దేశానికి భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఒక దిశ దశ ఇచ్చే విధంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు సమానత్వం, గౌరవం ఉండాలని ఆఖరి వరకు పరితపించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఉన్నత విద్య చదివి ఈ సమాజంలో మహిళల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అదేవిధంగా విద్య అనేది ఎంత ప్రాధాన్యత ఉందనేది చెప్పినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాల్ని ప్రతి ఒక్కరూ కూడా తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల సంక్షేమం కోసం అంబేద్కర్ గారు అందించినటువంటి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా ఈరోజు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.